హలో అండి, welcome to my channel. నేను మీ హరిత. లాస్ట్ వీడియోలో చూస్తే మీరు కొత్త ఫ్రిడ్జ్ అనేది కొన్నాము అండ్ అది ఇన్స్టాలేషన్ కూడా అయ్యింది కదా. ఈ Vlog Fridge organization and ఎలా సర్దుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియోలో చూసేయండి. అండ్ ఎవరైతే ఫ్రిడ్జ్ కొత్తగా కొంటున్నారో అలాగే ఉన్న ఫ్రిడ్జ్ని ఆర్గనైజ్ చేసుకోవాలనుకుంటున్నారో మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే Fridge organization కోసం కొన్ని థింగ్స్ కావాలి అని చెప్పి తీసుకురావడానికి బయటకు వెళ్తున్నాము. సో తీసుకొని వచ్చిన తర్వాత ఆర్గనైజ్ చేసుకుందాం. ఇప్పుడైతే షాపింగ్కి బయలుదేరుతున్నామండి.
కొన్ని బయట దొరికినంత వరకు తీసుకొనొచ్చి రిమైనింగ్ ఏమైనా బ్యాలెన్స్ ఉంటే బయట దొరకకపోతే ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అనంటే షాపింగ్‌కెళ్ళినప్పుడు ఏది అవసరమో మనం ఏది అనుకోని పోతామో అది తెచ్చుకుంటే పెద్ద భారం ఉండదనమాట. బట్ కొందరుంటారు. వెళ్ళిన తర్వాత అన్నీ చూసి ఏవేవో, ఏవేవో తీసేసుకుంటూ ఉంటారు. నేను ఆ టైప్ కాదండి. కన్ఫర్మ్‌గా మైండ్‌ని సెట్ చేసుకొని పోతా అనమాట. నాకిది కావాలి అంటే అదొక్కటే తెచ్చుకునే రకాన్ని నేను. కాంప్రమైజ్ చేసుకుంటాను. సో, ఖర్చు మిగులుద్ది. అనవసరమైన థింగ్స్ తెచ్చుకోవడం గూడా మిగులుతాయి. బట్ చూసినవి నచ్చుతాయి. బావున్నాయి కదా! అనుకోని వచ్చేస్తూ ఉంటాను. అండ్ లేడీస్ గురించి తెలిసిందే గదా! కిచెన్‌లో ఎన్నున్నా కూడా ఏవో ఒకటి కొత్త ఐటెమ్ కావాలనుకుంటూనే ఉంటారు. మేము కూడా అంతే అన్నమాట. బయటకి రాగానే చాలా మంది పాప్‌కార్న్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. సరే అని చెప్పి మేము కూడా తీసుకొచ్చుకున్నాము.
పాప్‌కార్న్ తింటుంది. ఎందుకు?
పద పోదాం. సో, ఇంటికి రాగానే అపార్ట్‌మెంట్ కింద నేనైతే ఈ Pets చూసానండి. చూడగానే రాట్ అండ్ రాబిట్ మిక్స్ అయినట్టున్నాయన్నమాట. నాకైతే భలే ముచ్చటగా అనిపిచ్చింది. చూడగానే భయమేసింది ముట్టుకోవాలన్నా. బట్ అవి పెంచుకునేటివి అని చెప్పి సరే అని దగ్గరికెళ్ళాను. ఫస్ట్ భయమేసింది గానీ ముట్టుకుంటే తర్వాత క్యూట్‌గా అనిపిచ్చి వాటితో ఆడుకుంటుంటే చాలా బా అనిపిచ్చిందనమాట. ఇవి చూడండి ఎంత గోల చేసేసానో నేను వాటిని పట్టుకునేటప్పుడు.
పెంచుకో. అదేం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అలవాటు అదేం చేయదంట్లమ్మా. ఏమన్నా అయితే పట్టుకుంటాడమ్మా సారా?
పడదు.
ఆ సార్ పట్టుకోడు కదా కరిసే పని అయితేను.
ఏమో వాళ్ళకి అలవాటు ఉంటది కదా అని.
ఇదిగో ఇలా అనుకుంటే చాలు, ఏం కరవదు.
లేదులమ్మా.
చిచ్చు. ఏం పేరు దీని? వీటి వీటి బ్రీడ్, ఈ బ్రీడ్ బ్రీడ్ నేమ్?
బ్రెడ్ వచ్చి క్యారెట్, కొత్తిమీర.
ఆహా, ఫీడ్ కాదు, బ్రీడ్. వీటిని ఎలుకనే అంటారా దీని పేరు?
ఆ, లేదు, బీడు ఏదో ఉంది, మా బావ తీసుకొచ్చి బావ తీసుకొచ్చాడు అమెరికా నుంచి.
మీరు పెంచుకోవడానికా?
ఆ, వేరే వాళ్ళు కూడా అడిగారు కానీ మేము ఇవ్వట్లా.
ఏం కాదు.
నేను వెళ్ళి కింద పెట్టిపోతాను.
పేరు అంటే తెలుసు సార్ నీకు పేరు?
లేడీస్ అయితే లేడీస్ అయితే స్వీటీ, బాయ్స్ అయితే రామ్.
ఏంటమ్మా?
చూసారా ఎంత బుజ్జిగా క్యూట్‌గా ఉన్నాయో. ఈ Pets అనేటివి మనకి ఎక్కువ హెయిర్‌తో ఉన్నాయి కాబట్టి పప్పీస్ ఎలా ఉన్నాయో అలానే అనిపించిందనమాట. అండ్ మనం పిలవగానే ఆ రెడ్ ఐస్‌తో అలా చూస్తూ ఉంటే చాలా క్యూట్ అనిపించింది. నేనైతే కాసేపు ఆడుకున్నాను. అండ్ ఈ రాట్స్‌కి ఫీడ్ వచ్చేసి ఇలా క్యారెట్స్ వేస్తూ ఉంటారు. అండ్ వీటికి చిన్న చిన్న బిస్కెట్స్ లాగా ఉన్నాయన్నమాట. సో, అవి కూడా వేస్తూ ఉంటారు. అండ్ ర్యాట్ అంత ఫాస్ట్‌గా కూడా ఇవి పరిగెత్తవన్నమాట కింద పడితే. ఎంతైనా Pets కదా! చాలా స్లోగా మూవ్ అవుతున్నాయన్నమాట. బట్ స్టార్టింగ్ అయితే మాత్రం గోల గోల చేసేసాను ముట్టుకునేటప్పుడు. బట్ నాకేమో ముట్టుకోవాలనిపిస్తుంది, భయమేస్తుంది. అయినా కూడా నాకు ఇలాంటివంటే క్యూట్‌గా ఉంటే ఇష్టం అనమాట. పెంచుకోవడం కాదు, చూసి ఆనందపడుతూ ఉంటాను. కాసేపంటే ఇష్టం అనమాట. సో, అందుకని చెప్పి కాసేపు వాటితో ఉండి అలా అలా గెలికేసి వాటిని రచ్చ చేసి వెళ్ళాను.
ముట్టకు, నువ్వు అటు వెనక్కి పో.
ఏం కాదు, వందు.
అది జాగ్రత్త.
రెడ్ అయ్యింది బా.
ఉమ్. ఉమ్.
చాలు పట్టుకో ఒకసారి, ప్లీజ్ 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 పట్టుకో, ముట్టుకో చాలు ముట్టుకో.
ఆహా. వద్దు, నా డెలికేట్, నేను కిందే.
ఇదిగోండి మేడం వాటి పేరు. అది Food అటి అది.
సో ఇప్పుడే షాపింగ్ నుంచి వచ్చామండి. అన్ని సామాన్ తీసుకురావాలి, ఇంకా కార్లోనే ఉన్నాయన్నమాట. ఆకలేస్తుందని చెప్పి ముందు తినేద్దామని కూర్చున్నాము. ఈరోజు వెరైటీస్ వచ్చేసి ఇంట్లో ఇదండి, ఇది మెంతికూర పప్పు, ఇది వంకాయ కర్రీ, బెండకాయ ఫ్రై, ఇది గడ్డ పెరుగు ఇంట్లో వేసింది, అండ్ ఇది పప్పుల పచ్చడి, వేరుశెనగ పప్పుల పచ్చడి, లాస్ట్లో రసం. ఇదన్నమాట మా లంచ్ ఈరోజు. ఇదిగోండి white rice, single polished rice ఇవి. సో ఇప్పుడు తినేసి ఆ తర్వాత Fridge organization స్టార్ట్ చేద్దామండి.
లాస్ట్ వీడియోలో చూపించా కదా! మనం ఆర్గనైజ్ చేయాల్సిన ఫ్రిడ్జ్ ఇదే అనమాట. దీని గురించి డీటెయిల్‌గా కూడా చెప్తాను. డిన్నర్ చేసిన తర్వాత ఆర్గనైజ్ చేసుకుందాంలే అనుకోని డిన్నర్‌లోకి మా అత్తమ్మ ఉప్మా చేస్తే నేనేమో నిమ్మకాయ పులుసు పచ్చడి చేశాను. ఓహ్ my God! నేను ఈ నిమ్మకాయ పులుసు పచ్చడి షార్ట్ పెట్టినప్పటి నుంచి నాకు ఎన్ని కామెంట్స్ వస్తున్నాయో. రెసిపీ తప్పకుండా షేర్ చేస్తానండి. నాకు కొంచెం టైం ఇవ్వండి. సో, Food Vlogs చేసే టైం కుదరట్లేదు నాకు. అందుకే లేట్ అవుతుందనమాట. కంపల్సరీ చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుంది. అండ్ పాతకాలం నుంచి కూడా ఇది చేసుకొని నిల్వుంచుకునేవాళ్ళనమాట. ఉప్మా, పొంగల్ వీటన్నిటికి కూడా మంచి కాంబినేషన్ ఇది. పెళ్ళిల్లో కూడా ఇదే వేసేవాళ్ళంట అప్పుడు.
సో ఫైనల్గా ఇంటికి కావాల్సిన ఫ్రిడ్జ్ అయితే ఇదేనండి. ఇందాక చూపించాను కదా ఓపెనింగ్ అప్పుడు, ఇదే అన్నమాట. హైయర్ కంపెనీ తీసుకున్నాం, అది కూడా పెద్దదనమాట. డబల్ డోరే తీసుకున్నాము. నార్మల్గా త్రీ డోర్ ఉంది, ఇంకా ఇలా ఓపెన్ చేస్తే బీరువాకు ఓపెన్ చేసినట్టు అలా కూడా ఉందన్నమాట. బట్ ఇలా అయితే చాలా బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాము. అండ్ ఇది మనకి ఎక్కువ స్పేస్ అనేది తీసుకోదండి, మనకి పెద్దగా ఒక బ్లాక్ లాగా ఉన్న లోపలంతా కూడా చాలా ఫ్రీగా ఉంటుంది అని చెప్పి తీసుకున్నాము. అండ్ హైట్ కూడా మీరు చూస్తే తెలుస్తుంది, నేను పక్కన నిలబడితే చాలా హైట్ ఉంది. అండ్ ఇదైతే పాత ఫ్రిడ్జ్, ఇది ఇది కంపేర్ చేస్తే మీకే తెలుస్తుంది ఎంత హైట్ ఉంది, ఎంత సైజ్ ఉంది అని చెప్పి. ఈ పాత ఫ్రిడ్జ్ చాలా ట్రబుల్ వస్తూ ఉందన్నమాట. ఇంకా అలానే ఎలా పెట్టుకుంటాము అని చెప్పి కొత్తది తీసుకోవాల్సి వచ్చింది. దీని కాస్ట్ ఎంత పడిందో కూడా చెప్తానండి. ఫస్ట్ అయితే ఈ ఫ్రిడ్జ్ మనకి కన్వర్టబుల్ అనమాట, పైన కింద రెండుటికి కూడా మనకు నచ్చినట్టు కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూస్తే లోపల ఇదిగోండి ఇలా ఉంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది. మీరు అదే త్రీ డోర్స్ కానివ్వండి అలాంటివి తీసుకుంటే మధ్యలో పార్టీషన్ అనేది ఎక్కువ స్పేస్ తీసుకుంటుంది అనమాట. అండ్ దానికి పెట్టే కాస్ట్ తగ్గట్టు దాని లీటర్స్ అనేది వస్తుంది, దీనికి పెట్టే కాస్ట్ తగ్గట్టు దీని లీటర్స్ అనేది వస్తుంది. బట్ ఈ మోడల్ అనేది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే మనం ఏదైనా తీసుకోవాలి అని అంటే పైనుండి ఈజీగా తీసుకోవచ్చు. ఎక్కువ యూజ్ చేసేది రెఫ్రిజిరేటర్ యూజ్ చేస్తూ ఉంటాం, తక్కువ ఫ్రీజర్ కదా. సో దీనికైతే ఫ్రీజర్ డౌన్ సైడ్ వస్తుంది. అండ్ ఫ్రీజర్లో మనం ఎప్పుడో ఒకసారి తీసుకునే థింగ్స్ అయి పెడుతూ ఉంటాం, అంటే మీట్ కానివ్వండి, గ్రీన్ పీస్ ఇలాంటివి. సో ఊరికి ఊరికే వంగక్కర్లేదనమాట. అందుకని పైన ఉంటే మనం ఈజీగా రోజువారీ కూరగాయలు, ఫ్రూట్స్, దోసపిండి అన్నీ నీట్గా పెట్టేసుకోవచ్చు. ఫ్రీజర్లో ఎప్పుడో ఒకసారి కావాలనుకున్నప్పుడు తీసుకునేది హ్యాపీగా ఫ్రీజ్ చేసుకోవచ్చు. నాకు నచ్చినది అయితే ఇదనమాట. ఈవెన్ మాకు బెంగళూరులో మా ఇంట్లో ఉండేది కూడా సేమ్ హయ్యర్ ఫ్రిడ్జే, బట్ దీంట్లో చిన్న సైజ్ అనమాట. దానికి కూడా పైన రెఫ్రిజిరేటర్ వస్తుంది, కింద ఫ్రీజర్ వస్తుంది. ఈసారి ఎప్పుడైనా ఆ ఫ్రిడ్జ్ కూడా చూపిస్తాను. ఈ ఫ్రిడ్జ్ ఎంత కాస్ట్ పడింది అనుకుంటూ ఉంటారు ఈ లోపలికే. సో ఈ ఫ్రిడ్జ్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ పడిందండి, విత్ ఎక్స్టెండెడ్ వారంటీ అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మనకి దీని మీద అంతా కూడా గ్లాస్ వచ్చింది, టెఫ్లాన్ గ్లాస్ అంటారు. ఈజీగా వైప్ చేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. అండ్ మనకి నార్మల్ మ్యాట్ లుక్ అయితే కొంచెం నార్మల్గా ఉంటుంది, గ్లాస్ అయితే కొంచెం క్లాసీగా ఉంటుందని చెప్పి తీసుకున్నాం అనమాట. సో ఇదనమాట ఈరోజు మేము తీసుకున్న ఫ్రిడ్జ్. చాలా బాగుంది. Fridge organization కోసం కొన్ని థింగ్స్ తెచ్చుకోవడానికి వెళ్ళాం కదా. మనకి ఫ్రిడ్జ్ సేఫ్గా ఉండాలి, గీతలు పడకుండా అలా ఇలా అంటే ఫస్ట్ కావాల్సింది మ్యాట్స్ అండి. బట్ ఇది మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలన్నమాట. ఇలాంటివి ఒక త్రీ రోల్స్ తీసుకొచ్చుకున్నాం. సో ఇవి మనకి ఫైబర్ గ్లాస్ వస్తుంది కదా, దానిపైన వేసుకోవడం వల్ల మనం ఏదైనా బాక్స్ పెట్టి తీసినా కూడా వాటికి గీతలు పడకుండా ఉంటుందన్నమాట. సో నీట్గా ఉంచుకోవచ్చు ఫ్రిడ్జ్ అనేది. అండ్ ఏమైనా పడినా కూడా ఈ షీట్ తీసి వాష్ చేసుకోవచ్చు. ఇవైతే ఫస్ట్ నీడ్ థింగ్ అండి. దీని కాస్ట్ వచ్చి ఒక షీట్ వచ్చి వన్ ట్వంటీ నైన్ రూపీస్ పడింది.
సో ఒక త్రీ షీట్స్ అయితే తీసుకున్నాం, పెద్ద ఫ్రిడ్జ్ కదా అని చెప్పి. ఇక నెక్స్ట్ మనకు కావాల్సింది కంటైనర్స్ అండి. మనకి ఫ్రిడ్జ్ లో ఎలా అంటే అలా పెట్టడం కన్నా నీట్ గా బాక్సెస్ లో కానివ్వండి, లేదా జిప్పర్ బ్యాగ్స్ ఇలాంటి వాటిల్లో ఆర్గనైజ్ చేసుకుంటే ఫ్రిడ్జ్ అనేది నీట్ గా కనిపిస్తుంది అండ్ తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ తీసుకున్న కంటైనర్స్ అయితే ఒక ఫోర్ వెరైటీస్ తీసుకున్నాం ఈరోజు. ఆల్రెడీ కొన్ని అయితే ఇంట్లో ఉన్నాయి. సో ఈ రోజు తీసుకునే వరకు ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ అయితే ఈ డ్రాగ్ చేసే టైప్ అండి, ఇలా డ్రాగ్ చేస్తాం కదా ఆ టైపు విత్ లిడ్ అయితే వచ్చింది. ఇవి ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటబుల్స్ కి చాలా బాగుంటుంది. ఈవెన్ ఎక్కువ వాటర్ ఫామ్ అయితే దాన్ని తీసుకోవడానికి ఇలా కూడా ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి రెక్టాంగిల్ టైప్ లో ఉన్నవి తీసుకున్నామండి. ఇది కూడా డ్రాగ్ చేసుకోవచ్చు, మనకి హోల్డ్ చేసుకోవడానికి ఇచ్చారు. అండ్ దీంట్లో ఫిల్టర్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి ఏదైనా ఆకుకూరలు, బీన్స్, బెండకాయ ఇలాంటివన్నీ పెట్టుకున్నాం అనుకోండి, వాటర్ అనేది ఉన్నా కూడా అవి త్వరగా పాడైపోవు అనమాట, అందుకోసం. అండ్ ఇది వచ్చేసి ఎయిర్ పోవడానికి అనమాట. ఈ బాక్స్ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. అండ్ ఇందాక చూపించింది అయితే మీకు వన్ నైంటీ నైన్ పడింది. నెక్స్ట్ వచ్చేసి ఈ పెద్ద సైజులో ఉన్న రెక్టాంగిల్ బాక్సెస్ అండి. ఇవి కూడా ఒక రెండు తీసుకున్నారు. ఏంటి అని అంటే దీంట్లో ఎక్కువగా పెట్టుకోవాల్సిన ఏదైనా మీట్ కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, లేదా పూలు. మెయిన్గా మా అత్తమ్మ పూలు పెట్టుకోవడానికి తీసుకుంది ఇవి. సో ఫ్రిడ్జ్లో కవర్స్లో అలా ఇలా పెట్టుకోకుండా ఒకటేసారి పూలు తెచ్చుకొని వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అని చెప్పి. ఇక నెక్స్ట్ వచ్చేసి అదే టైప్లో ఒక చిన్న బాక్సెస్ అండి. ఇది కూడా రెక్టాంగిల్ షేప్లోనే ఉంటుంది. సో మీరు ఇది చూస్తే డెప్త్ ఉంటుంది అనమాట బాక్స్కి. ఇక్కడ టిష్యూస్ అన్ని వేసేసుకొని కరివేపాకు, కొత్తిమీర, పుదీనా లాంటివి వేసుకోవచ్చు. లేదంటే ఫ్రీజర్లో ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా వేసి పెట్టేసుకోవచ్చు. అండ్ ఈ బాక్స్ ఒక్కొక్కటి కాస్ట్ వచ్చి వన్ నాట్ నైన్ రూపీస్ పడిందండి. సో ఇప్పుడు Fridgeorganization అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈ ఫైబర్ గ్లాస్ ఇస్తారు కదా, దానికి కావాల్సినట్టు కట్ చేసుకోవాలన్నమాట. అండ్ అన్ని పెట్టిన తర్వాత మీకు దీని ఫీచర్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక్కసారి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనేది లాస్ట్లో అనేది చూద్దాం. అండ్ ఆర్గనైజేషన్ కూడా మా అత్తమ్మకి ఎలా వీలుగా ఎలాగా నచ్చుతుందో అలానే చేస్తాను, because ఆవిడే ఉండి వాడుకుంటుంది కాబట్టి ఆవిడ చెప్తూ ఉంటుంది, అందిస్తూ ఉంటుంది, దానికి తగ్గట్టు నేను పెడతాను అనమాట. సో ఇదనమాట. మనకి ఇక్కడ ఒక త్రీ ర్యాక్స్ ఓపెన్ గా ప్రొవైడ్ చేశారు. దోసపిండి కానీ ఏదైనా కంటైనర్స్ పెట్టుకోవడానికి మొత్తం కూడా ఇవన్నీ. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రూట్ బాక్స్ ఇచ్చారు. దీని స్పెషాలిటీ ఇదే అనమాట. ఏదైనా ఫ్రూట్స్ కానివ్వండి అవి ఈ బాక్స్ లో వేసుకోవచ్చు. పెద్దదిగా వచ్చింది చూడండి. అండ్ ఇదేమో వెజ్జీ బాక్స్ అనమాట. వెజిటబుల్స్ అన్ని కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. మామూలుగా కొన్ని ఫ్రిడ్జ్కి ఏంటంటే ఒకటే బాక్స్ వచ్చేస్తుంది, వెజిటబుల్ బాక్స్. దీనికి అలా కాకుండా రెండు సపరేట్ సపరేట్ గా ఇచ్చారు. అండ్ సైడ్ చూస్తే మీకు ఇవన్నీ పార్టీషన్స్ లాగా ఇచ్చారు. మనకు కావాల్సిన బాక్సెస్ కానివ్వండి, బాటిల్స్ కానివ్వండి, ఏవైనా పెట్టుకోవచ్చు. అండ్ ఎగ్ ట్రే ఒకటి ఇచ్చారు. ఇదేమైనా చిన్న చిన్నవి సన్నగా ఉన్నవి పెట్టుకోవడానికి చిన్నది కూడా ప్రొవైడ్ చేశారు. ఫ్రీజర్ కూడా ఒక్కసారి చూపించేస్తాను, ఆ తర్వాత పెట్టుకుందాము.
ఇది ఫ్రీజర్ బాగుంది కదా, కింద ఫ్రీజర్ ఉంటే ఎప్పుడైనా ఒకసారి తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఫైబర్ గ్లాస్ ఇచ్చేసారు. అండ్ ఇది freezer box, ice cube box. మనకు కావాల్సిన మీట్ కానివ్వండి, గ్రీన్ పీస్, స్వీట్ కార్న్ ఇలాంటివి ఏవైనా కూడా ఫ్రీజ్ చేసుకోవాలనుకున్నవి హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. ఇది కూడా చాలా స్పేషియస్గా వచ్చిందండి. ఫ్రీజర్ బాక్స్ కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. సో అది కారపొడి, పసుపు పొడి ఇలాంటివన్నీ పెడుతుంటుంది మా అత్తమ్మ. అన్నీ కూడా చూపిస్తా ఇప్పుడు మీకు. ఇదిగోండి, ఫ్రిడ్జ్లో గ్లాస్ ఒకటి తీసుకొని ఎంత లెంత్ కావాలో దాని మీద ఈ షీట్ పెట్టేసి కావాల్సిన సైజ్ వరకు కట్ చేసుకుంటున్నాను ఇలా అనమాట. సో రిమైనింగ్ అన్నీ కూడా కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో వేసేసుకుంటామండి. ఆ తర్వాత బాక్సెస్ పెట్టుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. అండ్ ఈ సైడ్స్ ఉన్నాయి కదా మనకి, వీటిల్లో కూడా వేసేసుకున్నాం. అదిగో. సో ఫస్ట్ మా అత్తమ్మ సెంటిమెంట్గా పాలైతే పెట్టమన్నారండి, అందుకని చెప్పి మిల్క్ ప్యాకెట్ అనేది పెడుతున్నాను. శుభం. ఇదిగోండి టొమాటోస్ పెద్ద బాక్స్లో వేసుకున్నారు. ఆల్రెడీ మా అత్తమ్మ దగ్గర ఉన్నింది బాక్స్ అయితే, అందుకని చెప్పి దాంట్లో అన్నీ వేసేసుకున్నారు. ఇలా పొడవుగా ఉన్నవైతే మనకి రౌండ్గా ఉన్నవి అలాంటివన్నీ స్పేస్ ఎక్కువ పడతాయి అన్నమాట. సో ఇది ఎక్కడ పెట్టాలి అత్తమ్మ?
కింద పెట్టదా?
ఇక్కడే
ఆ పైన కూడా పట్టదా?
ఆ పైన పడుతుంది. ఎక్కువ అందుకునేటి కాకుండా తక్కువ అందుకునేటి ఆడ పెట్టుకుంటే బెటర్ కదా. టొమాటోలు కదా డైలీ.
ప్రస్తుతానికి ఇది పెట్టుకో, మళ్ళీ మార్చుకుందాం.
ఓకే, వెజిటేబుల్స్ అన్నీ కూర్చొని నీట్గా సపరేట్ చేసుకొని బాక్సెస్లో సర్దేసుకున్నామండి. ఇదిగోండి వెయిట్ పాటుకు అనమాట. దొండకాయలు, పచ్చిమిర్చి, బీన్స్, కాకరకాయ, దానిపైననే బీన్స్. డన్. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఒకవేళ మనకి జిప్లాక్ కవర్స్ ఉన్నాయి అలా పెట్టుకోవచ్చు అంటే ఈ వెజిటేబుల్ బాక్స్లో, ఫ్రూట్ బాక్స్లో పెట్టేసుకోవచ్చు అనమాట. బట్ బాక్సెస్ ఉన్నాయి కదా అని చెప్పి పెట్టాము. ప్రస్తుతానికి దోశ పిండి, ఇడ్లీ పిండి ఇలాంటివి అయితే ఇంట్లో వేసి లేరనమాట. వేస్తే నీట్గా కంటైనర్స్కి వేసేసుకొని స్టీల్ కంటైనర్స్కి ఇక్కడ సర్దేసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడైనా ఒకటి తీసుకునేటప్పుడు బాగుంటుంది.
అండ్ ఈ సైడ్ వచ్చేసి మామూలుగా వాటర్ బాటిల్స్ కానివ్వండి, ఇంకేమైనా పౌడర్స్ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ పెట్టేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి వింటర్ సీజన్ కదా, కూల్ వాటర్ అయితే తాగట్లేదు, వాటర్ బాటిల్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు. అందుకని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చండి. మా ఇంట్లో ఎక్కువ జింజర్ గార్లిక్ పేస్ట్ ఒకటేసారి వేసి పెట్టుకుంటాం అనమాట, ఇలా ఉప్పు పసుపు వేసి మంచిగా. సో ఇప్పుడు ఈ డబ్బా అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. అండ్ డ్రై ఫ్రూట్స్, మా అత్తమ్మ డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటుంది. సో అందుకని చెప్పి బాదం పప్పు, జీడిపప్పు అండ్ పిస్తా పప్పు, కిస్మిస్ ఇవైతే జిప్లాక్ కవర్స్లోనే ఉన్నాయి, అందుకని చెప్పి అలానే ఉంచేసింది అనమాట. అండ్ ఈ చిన్న చిన్న బాక్సెస్లో బటర్ అండ్ కరివేపాకు అయితే పెట్టి పెట్టుకుంది మా అత్తమ్మ. సో ఇవి రెండు కూడా ఇక్కడ చిన్న గ్యాప్ ఉంది చూడండి, అక్కడైతే సర్దేస్తున్నాను. అండ్ ఇదైతే చింతపండు పేస్ట్ అండి, కర్రీస్లో అప్పటికప్పుడు వేసుకోవడానికి ముందుగానే నీట్గా క్లీన్ చేసుకొని పేస్ట్ చేసి పెట్టేసుకుంటుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని కూడా పైన పెట్టేస్తున్నాను. అండ్ పెరుగు, అండ్ ఇవి వచ్చేసి ఇదేమో చింతకాయ తొక్కు, ఇదేమో ఆవకాయ నూనె అండి చేపల పులుసులో వేయడానికి. సో ఇవి కూడా పైన పేస్ట్ చేసుకుంటున్నాను. అండ్ రిమైనింగ్ ఫ్రూట్స్ కానీ వెజ్జీస్ కానీ మనకి బాక్సెస్లో పట్టణం ఉంటాయి కదా, లైక్ దోసకాయ అండ్ బీరకాయ అండ్ ఇంత పెద్ద బీట్రూట్స్ ఇలాంటివి అయితే మన వెజ్జీ బాక్స్లో పెట్టేసుకోవచ్చు అనమాట. అండ్ కొన్ని స్పైసెస్ అయితే ఉన్నాయండి, onion powder, garlic powder, peri peri masala, oregano, సోంపు ఇలాంటివన్నీ అనమాట. సో ఇవన్నీ కూడా నేను ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చాలా సన్నగా ఇచ్చారు చూడండి. సో దాంట్లో వరుసగా పెట్టేసుకుంటే స్పేస్ అనేది సేవ్ అవుతుంది అనమాట. అండ్ ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నా కూడా నీట్గా ఫ్రూట్ బాక్స్లో పెట్టేసుకోవచ్చు అండి. యాపిల్స్, దానిమ్మ, ఆరెంజెస్ ఇలాంటివన్నీ కూడా. సో ఇదైతే దోస పిండి అండి, స్టీల్ బాక్స్లో పెట్టేసుకున్నారు, అదైతే పైన పెట్టేస్తున్నాను. మనకి ఏదైనా గరం మసాలాస్ కానివ్వండి, ధనియా పౌడర్స్ వేసుకుంటూ ఉంటాం కదా, సో అలాంటివి ఇక్కడైతే పెట్టేసుకోవచ్చు. ఇదైతే ధనియా పౌడర్ అండ్ ఇది కస్టర్డ్ పౌడర్. సో చూసారు కదా, పైన రెఫ్రిజిరేటర్ అంతా కూడా సర్దేసుకున్నానండి. ప్రస్తుతానికైతే నీడీ థింగ్స్ అన్నీ ఇవే అన్నమాట. ఇంకేమన్నా కావాలంటే తర్వాత మోడిఫికేషన్స్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఫ్రీజర్ కిందకి వెళ్దాము. సో ఫస్ట్ మనకి ఫ్రీజర్ కూడా పెద్దగానే వచ్చింది.
ఇక్కడ పైన పెట్టుకోవచ్చు అండ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ బాక్స్ అయితే తీసుకొని మనకి ఏమేమి కావాలో అన్నీ సర్దుకొని ఆ తర్వాత లోపల పెట్టేసుకోవచ్చు. మామూలుగా అందరూ ఏదైనా ఫ్రోజన్ వెజ్జీస్ మీట్ పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇండియన్ టిపికల్ మదర్స్ ఏం చేస్తారంటే పప్పులు, పొళ్ళు అండ్ ఇదిగోండి ఇలా గోధుమ పిండి, శనగపిండి, కారపొడి, పసుపు పొడి ఇవన్నీ ఇంట్లో ఆడించుకొని పెట్టుకుంటూ ఉంటారనమాట. సో ఇప్పుడు నేను ఇవన్నీ సర్దుతున్నాను. ఫస్ట్ జిప్పర్ బ్యాగ్స్లో మనకు కావాల్సినవన్నీ సర్దుకుంటే ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇవైతే ఆన్లైన్లో దొరుకుతాయి, బయట స్టోర్లో కూడా దొరుకుతాయి. సో ఇవైతే వన్ బై వన్ పెట్టేసుకోండి. గోధుమ పిండి, శనగపిండి, నువ్వులు, గ్రీన్ పీస్, జొన్నలు, ఓట్స్, చింతపండు, శనగలు, వైట్ శనగలు, ఇంకా చింతపండు అండ్ పసుపు అండ్ ఆడించుకున్న కారపొడి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. కొన్ని డ్రై సీ ఫుడ్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ అక్కడ పెట్టేసుకోవచ్చు. మ్యాంగో పల్ప్ ఇయర్ మొత్తం ఉండాలి అని అంటే ఇలా చేసి పెట్టుకుంటే ఇయర్ మొత్తం ఉంటుందండి. సో ఫ్రీజర్లోనే పెట్టుకోవాలి అయితే ఇది కూడా ఫ్రీజర్లోనే పెట్టేస్తున్నాను. అండ్ కొన్ని వెజ్జీస్, స్వీట్ కార్న్ కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇదైతే మామిడికాయ తురుము చేసి పెట్టుకుంది మా అత్తమ్మ. మామిడికాయలు దొరకనప్పుడు ఇది కర్రీస్లో వాడుకోవచ్చు అని చెప్పి. అండ్ ఇవైతే ఎండు చేపలు అవన్నమాట. సో ఇవి రెండు కూడా పెట్టేస్తున్నాను. ప్రస్తుతానికి మీట్ అనేది ఏం లేదండి, అన్నీ డ్రై సీ ఫుడ్డే ఉన్నాయి కాబట్టి అవి వరకే పెట్టాను అనమాట. ప్రస్తుతానికి ఫ్రిడ్జ్ అంతా కూడా నింపేసాము. ఇంకేమైనా కావాలి అంటే రేపటి నుంచి ఏవి నీడ్ అయితే అవి పెట్టుకుంటూ ఉండేదన్నమాట. ఇదనమాట Fridge organization. ఇలా చేసుకుంటే బెటర్. సో ఓవరాల్గా ఒక్కసారి ఫ్రిడ్జ్ అంతా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎవరికైనా హెల్ప్ అవుతుందో లేదో కామెంట్ చేసేయండి. సో ఇదిగోండి చూడండి, నీట్గా కనిపిస్తుంది కదా బాక్సెస్ అన్నీ పెట్టుకుంటే. నార్మల్గా అయితే అవి ఇవి పెడుతూ ఉంటే కొంచెం మెస్సీగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఫ్రీజర్ డబల్ డోర్ అటు ఇటు ఉంటే మాత్రం మీకు మధ్యలో పార్టీషన్ వస్తుంది అండ్ చిన్న ప్లేస్ లాగా వస్తాయి అన్నమాట. సో ఇందులో సెట్టింగ్స్ ఒకటి చెప్తా అని చెప్పా కదండి. ఇక్కడ చూస్తే మీకు స్క్రీన్ పైన మాత్రమే ఇచ్చేసారనమాట. లోపల ఇస్తుంటారు కదా నార్మల్గా, కానీ స్క్రీన్ పైన ఇచ్చారు, టచ్ సిస్టమ్ అనమాట. దీంట్లో మీకు fridge, freezer, auto set, power cool, turbo icing and lock system అనేది ప్రొవైడ్ చేశారు.
ఇక్కడ మనం ఆటో సెట్ కొట్టుకొని ఫ్రిడ్జ్ కానీ ఫ్రీజర్ కానీ కన్వర్ట్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన సెల్సియస్లోకి ఎక్కించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అండ్ దీని స్పెషాలిటీ ఏంటంటే మనకు వద్దు అనుకుంటే ఈ పైన ఏదైతే ఫ్రిడ్జ్ ఉందో అంతా కూడా ఆఫ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫ్రీజర్ మాత్రమే వర్క్ అవుతుంది అనమాట ఆ టైంలో. అండ్ ఇంకొకటి వెకేషన్ మోడ్ అని ఉంటుంది. మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఆన్ చేసి పెట్టి వెళ్తే అది ఫ్రిడ్జ్ అనే స్మెల్ రాకుండా, ఏమైనా పెట్టినా కూడా పాడవకుండా మైల్డ్ కూలింగ్తో రన్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే దీంట్లో టర్బో ఐసింగ్. మనకి ఏదైనా ఫంక్షన్స్ వచ్చినప్పుడు ఎక్కువ కూలింగ్ అవసరం అవుతుంది, ఎక్కువ కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఎక్కువ ఐస్ క్రీమ్స్ ఇలాంటివి, అలాంటివి పెట్టుకోవడానికి ఆప్షన్ సెట్ చేసుకుంటే మనకి ఎక్కువ కూలింగ్ అనేది వస్తుంది. అండ్ ఇంకొకటి దీంట్లో లాక్ సిస్టమ్ ఉంది. మనం తుడుచుకున్నా కూడా ఇది మనం పెట్టుకున్న సెట్టింగ్స్ డిస్టర్బ్ అవ్వకుండా లాక్ అనేది చేసుకుంటే హ్యాపీగా తుడిచేసుకోవచ్చు అనమాట. టచ్ అయినా కూడా చేంజ్ అవ్వదు. అండ్ ఇంకొకటి మెయిన్ ఏంటి అని అంటే ఒకవేళ నాకు అసలు ఫ్రీజరే వద్దు అనుకుంటే ఇది కూడా ఫ్రిడ్జ్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆప్షన్స్ అన్నీ మీకు ఒకవేళ తీసుకుంటే వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఓవరాల్ ఫ్రిడ్జ్ అయితే ఇదండి. బట్ మళ్ళీ మనకి ఫ్రిడ్జ్ అయితే ఫ్రీజర్గా మాత్రం కన్వర్ట్ అవ్వదు, ఓన్లీ ఫ్రీజర్ అనేది కన్వర్ట్ అవుతూ ఉంటుంది. సో అదనమాట ఈ ఫ్రిడ్జ్ గురించి, మా ఫ్రిడ్జ్ గురించి. హోప్ సో మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching. నేను మీ హరిత.